Hi guys, welcome to daily family routine. ఈరోజు మనం చేసుకోబోయేది oats masala అండి. దానికోసం బౌల్ పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన వెంటనే మనం ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ బాగా కొంచెం సెమీ సాఫ్ట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి, మొత్తం బ్రౌన్గా కాకుండా. అలా అయిన దాంట్లో నేను ఒక ఫోర్ బీన్స్ చాప్ చేసుకొని వేసుకున్నాను. వాటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న వెంటనే నేను ఒక ఒక పిడికెడు గ్రీన్ పీస్ కూడా వేసుకున్నాను. వేసుకొని వాటిని బాగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ కుక్ చేయొద్దు, సెమీ సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేయాలి. వాటిలో ఉన్న క్రంచ్ అలానే ఉండాలి. సో అలా మంచిగా మనం మెల్లగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత నేను ఒక త్రీ టమాటోస్ వేసుకుంటున్నాను, చిన్న సైజువి. పెద్ద సైజ్ అయితే ఒక వన్ అండ్ హాఫ్ టమాటో సరిపోతుంది. వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. అవంతా ముషీగా మెత్తగా అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మెత్తగా అయిపోయిన తర్వాత నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ కారం, అందులో ఉన్న కారం స్మెల్ అంతా పోయిన తర్వాత నేను ఒక టూ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. ఒక కప్ oats కి two cups of water. Water వేసుకున్న తర్వాత నేను ఒక half teaspoon pepper powder వేసుకుంటున్నాను. వాటిని మిక్స్ చేసుకొని అందులో వెజ్జీస్ అంతా ఉడుకుతూ వాటర్ అంతా బాయిల్ అయ్యేంత వరకు మనం వెయిట్ వెయిట్ చేయాలి. బా వాటర్ అంతా బాగా బాయిల్కి వచ్చిన తర్వాత మనం వన్ కప్ ఆఫ్ oats వేసుకోవాలి. oats వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ oats అన్నీ నార్మల్గా వైట్ వైట్గా కనిపిస్తుంటాయి. అవి కుక్ అయ్యే కొద్దీ అవంతా ట్రాన్స్పరెంట్గా అయిపోతుందండి. చిక్క వాటర్ కూడా చిక్కగా అయిపోతుంది, థిక్ కన్సిస్టెన్సీలో వస్తుంది. అవంతా బాగా మిక్స్ చేసుకొని మనం దగ్గరగా అయ్యేంత వరకు చూసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తుంది ఆల్మోస్ట్ డన్ కన్సిస్టెన్సీ. ఇంకో వన్ మినిట్లో అది థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు మెల్లగా ఇప్పుడు మనకు oats రెడీ అండి. Thanks for watching. Please like, share and subscribe.